ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఇంకా పాల పళ్ళ కోడిదూళ్ళట. ఎంత రేటు ఇవి? 1,40,000 రేటు చెప్తున్నారు. 1,40,000. అడిగిరు ఎవరన్నా? 1,10,000 అడిగినారు. పోతా పని? ఇది రెండు దిక్కులు పోతాట, అది రైట్ సైడ్ పోతుందట. ఏ ఊరు మనది? పుల్గార్చర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. మరి నువ్వెంత ఉన్నావు? 1,10,000 అటే 1,20,000 అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఏం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు. 7416959693. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పాలపాల కోడిదుళ్ళు. ఇది రెండు వైపులు పోతాట, అటు అవతలది రైట్ సైడ్ పోతాట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే ఈ శేఖర్ని కాంటాక్ట్ చేయొచ్చు. పుల్గర్చర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.